హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, నేను ఏమేమి చేసినాను.
భోగి మంటలు పెట్టుకుండు ఫ్రెండ్స్ ఈరోజే. పొద్దుగాల లేచి వంట చేసే టైం లాగా పొయ్యి మంట పెట్టి పొయ్యి కాడ కూర్చున్నాడు.
చలి పెడితే ఏం చేయమని?
అసలు పొయ్యిల కట్టెలన్నీ మంట కోసమే, అవి గారెలు చేయనీకైనా అయితే అని కొట్టిండ్రా.
మధ్యలో కట్ చేసి వీడియో పెట్టుకుంటే నువ్వు పెట్టనా అనేది.
ఇప్పుడు అవి ఉట్టిగా పోతే ఏమొస్తుంది చెప్పు?
ఏమొస్తుంది? ఇచ్చా ఉంది.
ఈ కట్టెలు వాడతారా? ఏదో పనికిరాని కట్టెలు అంటే వాడాలి అందులకు.
మరి పంచరాని కట్టలే.
నేను చెప్పిన షేర్ పిండి గారెలు చేయొచ్చు ఈ కట్టెలతోని.
ఇవి కూడా పంచరాని కట్టె.
వాడినైతే అట్లా అట్లా అని నేను కూడా చలి పెడుతుందని ఇంక అదే మంట దగ్గర కూర్చున్నా.
ఇటు చేత పడి చేసేటప్పుడు.
టైం అయితే 8 అవుతుంది మార్నింగ్. మంట దగ్గర ఖాళీగా కూర్చుండడం ఎందుకులే అని రొట్టెలనే చేసుకుందామని రొట్టె పిండికి అయితే ప్రిపేర్ చేస్తున్నా. నూగుల రొట్టెల కోసం అని సద్దలు అయితే పట్టించుకున్నాం. ఇంకా అదే పిండి రొట్టెలు చేసుకుందామని ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నా. ఫస్ట్ అయితే స్టవ్ మీద నీళ్ళు పెట్టుకొని వచ్చిన, వేడి నీళ్ళు కలిపి ఇట్లా పిండి పక్కకు పెట్టుకోవాలి. కట్టెల పొయ్యి మీద వంట చేయడం అంటే నాకు ఇష్టం, కానీ చేయడం అయితే చాలా కష్టం. రొట్టెలు చేయక దాదాపు అయితే ఒక సంవత్సరం అవుతుంది కావచ్చు, నేనైతే చేయలేదు, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నా. రొట్టె చేసినప్పుడల్లా నేను కొత్తగా నేర్చుకున్నట్టే అవుతుంది. ఎందుకంటే స్టార్టింగ్ రొట్టె అయితే మంచిగా రాదు, చేస్తుంటే చేస్తుంటే మంచిగా వస్తుంది. ఇంక ఇది ఎప్పుడు ఎట్లా వస్తుందో అని భయపడుకుంటూ భయపడుకుంటూ చేసినా అని మంచిగానే వచ్చింది. ఇట్లయితే ఒక 5-6 రొట్టెలు అయితే చేసిన. ఈ రొట్టెలు అప్పుడప్పుడే తింటేనే మంచిగా ఉంటుంది, తర్వాత తింటే ఇంకా కట్టెలు లాగానే తయారవుతాయి గట్టిగా. ఇక్కడ మా నందిని అయితే డబల్ కా మీఠా స్వీట్ చేస్తుంది. ఆ బ్రెడ్ ఉంటే ఆ బ్రెడ్ చక్కెర అవన్నీ వేసి చేస్తుంది. పిల్లలు ఇంటి దగ్గర ఉంటే అయితే ఏదో ఒకటి చేయమని తలుగుతారు కదా. ఇంకా వాళ్ళు ఉన్న రోజులు రోజు ఒకటి ఐటెం ఏదన్నా ఒకటి చేసి పెట్టాలి, లేదంటే పైసలన్నీ షాప్ దగ్గరికి పోయి కొనుక్కొచ్చుకుంటామని అంటారు. అట్లా షాప్ దగ్గరికి వెళ్ళి తిక్క తిండి తినే బదులు ఇట్లా ఇంట్లోనే ఉన్న వాటితోనే ఏదో ఒకటి ఐటెం చేసి పెడితే వాళ్ళు కడుపు నిండా మంచిగా తింటారు కదా. అందుకే ఇంట్లో ఉన్న వాటితోనే ఇంట్లోనే ఏదో ఒకటి ప్రిపేర్ చేసి ఇవ్వాలి, కానీ షాప్ దగ్గరికి అయితే పంపించద్దు. నేను రొట్టె చేస్తున్నా అని ప్రిపరేషన్ చెప్తా, నువ్వు చెయ్యి అని చెప్తే మా నందిని చేస్తుంది, మంచిగానే చేస్తుంది. ఫస్ట్ అయితే బ్రెడ్ ముక్కలు కట్ చేసుకున్నది. తర్వాత అవి ఆయిల్లో వేంపి బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్లు ఇవన్నీ వేంపుకుంటుంది. బాదం పప్పు వేంపి పక్కకు పెట్టుకున్న తర్వాత ఇందులో కొంచెం షుగర్ వేసి తగిన నీళ్ళు పోసుకొని తర్వాత ఇలాచీలు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకున్న తర్వాత కొద్దిసేపు మరగనియాలి ఇట్లే. తర్వాత ఆ పాకం మరిగిన తర్వాత ఇవి వేంపి పెట్టుకున్న బ్రెడ్ తీసుకుపోయి అందులో వేయాలి. ఒక 10 నిమిషాలు అట్లా చల్లారనియాలి. చల్లారిన తర్వాత తినాలి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఫైనల్గా అయితే ఇట్లా అయ్యింది డబల్ కా మీఠా స్వీట్. ఇక్కడైతే తలస్నానం చేద్దామని హెయిర్కి గుడ్డు పెట్టుకుందామని ప్రిపేర్ చేసుకుంటున్నా. మొత్తం తలకు పట్టించుకున్నా ఇట్లా. తర్వాత తలస్నానం చేసిన. ఇక్కడ మా వాడిని కరివేపాకు తీసుకురాపో అంటే కరివేపాకు చెట్టే తీసుకొని వచ్చిండు ఆంజనేయుల స్వామిలాగా. 2-3 తీసుకొని అది ఒక దగ్గర నాటిన. పిండి అయినా పట్టిద్దని టైం ఉన్నప్పుడు చేసుకోవచ్చు అని ఇక్కడ పప్పు అయితే తెప్పించిన.
కొన్ని ఎన్ని ఇయర్స్ పిల్లలు గారెలు.
శనగపప్పు, పుట్నాలు, మినపప్పు, ధనియాలు అయితే కలుపుతా. అవి ఏం ఎండబెట్టలేదు, అవి ఆల్రెడీ ఒట్టిగానే ఉన్నాయి, అందుకని ఏం ఎండబెట్టలేదు. ఇక్కడ బియ్యం అయితే పోసుకుంటున్నా. ఒక 3 షేర్లు అయితే పోసిన. 3 షేర్ల బియ్యానికి అయితే నేను అందాజానే పప్పు, మినపప్పు అయితే కలుపుకున్నా, కొన్ని పుట్నాలు కలుపుకున్నా, అందులోనే కొన్ని ధనియాలు అయితే పోసి పట్టిస్తున్నా. ఇంకా జీలకర్ర అవి ఇవి కలుపుతారు కానీ ఇంకేంది కలపలేదు నేను. కొంచెం పక్కకు ఎప్పుడైనా మిర్చీల కోసం అని మినపప్పు ఓన్లీ బియ్యం రెండు కలిపి పక్కన పట్టిస్తున్నా. ఇక్కడ రొట్టెలు ఇవి డబల్ కా మీఠా ఇవి అవి అన్నీ చేసే వరకు గిన్నెలు అయితే బోలెడన్ని అయినాయి. ఇంకా తర్వాత ఆ గిన్నెలు అయితే తోమినా. ఇంకా రోజు ఆ గిన్నెలు తోమేది ఏం చూపిద్దులే అని వీడియోలో ఏం చూపిస్తలేను. నా వీడియోని ఎవరు చూస్తున్నా కానీ ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ మినపప్పు కొంచెం పోపు కోసం అని ఇక్కడ తీస్తున్నా కొన్ని. ఈ పప్పులన్నీ బాగా మిక్స్ అయిన దాకా మంచిగా కలుపుకోవాలి. ఈ డబ్బాలు అయితే ఇరుకుగా అనిపిస్తుందని నేను ఆ కవర్లో పోసి కలుపుకున్నా. మొత్తం కవర్లో పోసి కలిపిన తర్వాత మళ్ళీ డబ్బాలో పోసి పంపించిన. డబ్బా నిండా వచ్చింది పిండి. ఇంకొక డబ్బాలో అయితే బియ్యం పిండి, మినపప్పు ఓన్లీ రెండే పట్టించిన. రోజు మార్నింగ్ అయితే చలి మామూలుగా లేదు. 8 గంటలకు కూడా ఫుల్ చలి పెట్టింది. అందుకే నేను ముగ్గేయలేదు, చిన్నగా వేసిన. అది వీడియో ఎందుకులే అన్నట్టు తీయలేదు, అందుకే ముగ్గు వీడియో పెట్టలేదు ఈరోజు. ఇంత చలికి స్కూల్ ఉంటే అసలు లేవబుద్ధి అవుతుండేనో కాకపోతుండేనో. ఇంకా అందరూ అయితే పిండి వంటలు అయ్యే వరకు అయినాయి కానీ మాది ఇంకా పిండి పట్టించే దగ్గరనే ఉంది. చాలా స్లో అన్నమాట మనం. ఇవి కొలతల మీద పోస్తారు కానీ అవి నేను ఏ కొలతలు వాడలేదు. ఇట్లయినా ఎప్పుడైనా నేను ఇట్లనే పోసుకుంటే మంచిగానే వస్తాయి. మీ ఇంట్లో పండుగ పనులు స్టార్ట్ అయినాయా? పిండి పట్టించిరా? పిండి వంటలు చేసిరా? కామెంట్ చేయండి ఎంతవరకు వచ్చిందో. పండుగ ఇంకా వారం ఉందిగా చేసుకుందాంలే అంటే పండుగ ఇంకా దగ్గరికి కూడా వచ్చింది. ఇంకా నా పని అయితే ఏ పని అయిపోలేదు, మళ్ళీ స్టార్ట్ చేయాలి. ఇదైతే నేను సండే రోజు 8 గంటల నుంచి 12 వరకు తీసుకున్న వీడియో. ఇంకా తర్వాత అయితే లంచ్కి వచ్చేసి వంకాయ కూర చేసిన, రొట్టెలలో వంకాయ కూర అయిపోయింది. వీడియో ప్రిపరేషన్ లేకుండా తీసిన, అందుకే ఏం మాట్లాడాలో అర్థమవుతలేదు, ఏమనుకోకండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.